కాయగూరలమ్మా, వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, కొత్తిమీర.
ఒరే రంగనా, ఒరే వెంకయ్య, రండి రండి, తొందరగా రండి. ఏం లేదు, మా వాడు బొమ్మలు గీసే కోర్సు చదవడానికి హైదరాబాద్ వెళ్తున్నాడు. వాడు పెద్ద పెయింటర్ కావాలని, చాలా చాలా గొప్పవాడు కావాలని మీరంతా కోరుకుంటారా?
చల్లి ఊరుకోండి, దిష్టి తగులుతుంది.
ఏంటి ఓ
అన్నయ్య చూసావా, అమ్మకు నువ్వంటే ఎంత ప్రేమ.
బా, ఏం కహానీలు చెప్తున్నావు మామ. పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళే ఇవాళ రేపు ఉద్యోగాలు లేక లాటరీలు కొడుతుంటే బొమ్మలేసే చదువు పాస్ అయ్యి నీ కొడుకు ఏం చేస్తాడు? రోడ్ల మీద బొమ్మలు గీసి అడుక్కోవాలి.
నోరు మూసుకురా సకున పక్షి. ఒరేయ్, నా కొడుకు నీలాగా చెల్లెలు ఉసురు పోసుకోవటం లేదు, తాగుబోతు కాదు.
మంచిగా చెప్పినావు మావా. ఎంత తిట్టినా బరి మీద వాన పడ్డట్టే కాదు. గా భాస్కర్ బాబు, గా తాగుబోతు మాటలు నీకెందుకులే గానీ నువ్వు పెద్ద పెయింటర్ కావాలా. గా పెద్ద ఆయన పేరేమి? ఆ యాదొచ్చింది బాపు, గాయన లెక్కల బొమ్మలు గీయాలా.
గీసాళ్ళవే రాధాబాయ్. ఇదిగో భాస్కర్, రైలుకి టైం అయింది, పద.
అదేంటి బావా, కలర్ అంతా ఈ పక్కనుంటే నీ కళ్ళు ఆ కలర్ చూడడం వంక చూస్తున్నాయేంటి?
మోడర్న్ ఫిగర్ల మీద మొహం ముత్తిందిరా బామ్మర్ది. నాటు కావాలరా, నాటు.
నాటు కావాలంటే నా సొంటి ఆవులగాని పట్టుకోవాలి. ఇస్తాడు జరంత చిల్లర ఇయ్యవే.
నా తానా పైసలేం లేవు.
ఒకటోసారి చెప్తున్నా, ఇస్తావా ఇయ్యవా?
ఇయ్యా.
బావా ఒక్క వేలే చూపిస్తుందంటే 100 అడుగుతుందేమో, చీపే.
రెండో ఏళ్ళు లేపుతున్నా, ఇస్తావా ఇయ్యవా?
వీడు రెండో వేలు కూడా లేపాడేంటి, రేటు పెంచిందేమో.
ఏందిరో ఈ మధ్య కొత్తగా ఏలు లేపుతున్నావు?
అంటే పైసలు ఎప్పుడు కావాలన్నా ఏం లేపమని ఒక పెద్ద మనిషి చెప్పింది.
ఇంకోసారి నువ్వు ఏలు లేపినావంటే నీ చెల్లి చెప్పు లేపుద్ది.
<laughs> సమయైంది.
అబ్బా, 500కి వ్యవహారం సెటిల్ అయినట్టుంది, కాస్ట్లీయే. అబ్బో,
అరే చిల్లర పైసలు ఏమంటే కోపం మేడం. ఇగో <laughs> ఏంది అట్లా చూస్తావు? నీకోసం బేరం తెచ్చిండే మీ అన్న. 100 రూపాయల వజ్జీలు కట్టు.
ఎవరికి?
అగో ఆ సారోళ్ళకి.
ఇటే చూపిస్తున్నాడంటే సెటిల్ అయిపోయినట్టే.
బడే ముష్కిల్తో 5,000కి సెటిల్ అయింది సార్.
500 కదా? అబ్బో,
500కి అమ్మహ రాదు, వస్తుంది. అరే 500 నాకు కమిషన్ ఏమున్నది?
తొందరగా కొట్టరా.
పైసలు నాకు వద్దు సార్, కష్టం చేసేటోళ్ళకి ఇవ్వండి. అరే ఓ రాధాబాయ్, సార్ వెయిటింగ్ గా ఉన్నాడు, జల్దీగా రావాలి.
5 మినిట్, 5 మినిట్
5 మినిట్లు వస్తుంది సార్. All the best.
Aadab అరిసే, all the best.
Aadab Aadab.
Aadab Aadab.
వచ్చే వచ్చేయి త్వరగా రా.
తీసుకోండి.
ఏంటిది?
బజ్జీలు.
బజ్జీల తర్వాత ముందు బండెక్కు.
బండకాల్నా? ఎందుకు?
ఎందుకేంటి, ఆ లాల్చి చేసుకున్నాడు, నీ నైట్ కి మా బావతో బుకింగ్ చేసేశాడు. నీలాంటి నాటు కావాలని మా బావ రేటు కూడా వెనకాలేదు.
ఇయ్యా.
రేట్ ఎంత చెప్పిండు?
5,000.
ఇయ్యండ్రి, ఎక్కుతా.
ఏమిటి నువ్వు చేసిన పని? తల తిరుగుతుందా?
మీరు చేసిన పని మాత్రం బాగున్నదా? పైసలు ఆశ చూపించి ఆడపిల్లలు కొనేద్దామనుకున్నారా? మీకిదే పోయే కాలం.
ఏయ్, నోరు జారుతున్నావు.
జాగ్రత్త. ఏం చేస్తారయ్యా, ఏం చేస్తారు? ఎక్కి తినడానికి ఆడపిల్లలంటే ఆటో బండ్లు అనుకున్నారా? ఈ రాధాబాయ్ అంటే మీ కెరకలే. చిక్కడపల్లిలో చిట్కేస్తే చీరాల్లో మోగుద్ది, విశాఖపట్నంలో ఈలేస్తే ఇబ్రహీంపట్నంలో ఈనపడుద్ది. ఆ నుంచి వస్తారు మా
ఏయ్, నువ్వు ఉండరా. ఏయ్, ఏలై, ఎవరు వస్తారో ఏం చేస్తారో చూస్తాను.
ఎయ్యల్లా
బావా
నువ్వు ఉండరా. ఏయ్ ఏయ్,
ఎయ్యల్లా
ఆ ఊరుకోమ్మా, మా బావ ఏమంటానికి నువ్వు వేయటానికి సరిపోయింది. బావా జనమంతా చూస్తున్నారు, వెళ్దాం పద.
ఉండరా, దీని సంగతి ఏంటో చూస్తా.
బావా నీకు దండం పెడతాను, రమ్మన్నానా ప్లీజ్.
నేనుండా ఇంట్లో నేనుండా పరిచయం చేస్తావు?
చెల్లెమ్మ చెల్లెమ్మ చెల్లెమ్మ, ఈ ఒక్కసారి మాఫ్ చెయ్యే, మళ్ళీ గిసొంటి పని నా జిందగీలా చెయ్య.
నిన్న వన్నామిండ్రా, నేను కలర్ సోడాలు అమ్మితే నువ్వు నన్నమ్మనానికి చూస్తావురా బద్మాష్?
ఒరే బైరాగ వేధవా, నీకెన్నిసార్లు చెప్పినా సిగ్గు శరం లేదట్రా?
నువ్వు కూడా అట్లా మాట్లాడతావేంది మామ? ఎన్ని సైన్మాలలో చూడలే. గుడిసెలో ఉండే పోరికి బంగ్లాలో ఉండే పోరానికి లింకు పెడితే ఏమైతుంది? ఏమైతుంది? క్లైమాక్స్ లో పెండ్లి అవుతుంది. గట్లనే నాశలేని కూడా ఒక పెద్ద అయ్యే చేతిలో పెడదామని ఐడియా చేసిన. అమ్మ తోడు.
చూసినావా మావా, నోరు తెలిస్తే గిట్లా అబద్ధాలు. గిట్ట అవబోతాడంట, నా పెళ్లి చేస్తాడంట. లే, నేను ఇంట్లో చెల్లిపోతా, నేను. అత్తాని పిలిస్తే ఇంక అడిగిపోతా. బాయిల దుఃఖాలన్నా నాకన్నా ముందే తయారవుతారు. నీకు తెలవడదేమున్నదత్త, ఇంత సంసారం చేయనాకి యాస్ట్కొచ్చి మా వదినమ్మ చచ్చిపోయింది. ఈ పిల్లలేమో నా మెడకు చుట్టుకున్నారు. ఇంకే అడిగిపోతా, లోపలికే పోతా. రండ్రి రండ్రి.
నీ అసొంటి సెంటిమెంటల్ అత్త ఒక్కతున్నా చాలే, ఎంత డ్రామా అన్నాడొచ్చు.
వయసులో ఉన్న ఆడపిల్ల బజ్జీలు సోడాలు అమ్మి ఇల్లు గడుపుతుంటే ఇట్లాంటి ఎదో పనులు చేయడానికి సిగ్గులేదురా నీకు? రాదా, 4 రోజులు వీడికి అన్నం పెట్టకే.
తిండి నాకెందుకత్త, డాక్టర్ సాబు నన్ను పల్సటి టానిక్ తీసుకోమన్నాడు.
భాస్కర్, ఏ భాస్కర్, నిన్నే పిలుస్తుంటే అలా వెళ్ళిపోతావేంటి? అసలు నేను నీ కాలేజ్లో జాయిన్ అయింది నీకోసం.
ఈ సంగతి మీ నాన్నగారికి తెలిస్తే?
తెలిస్తే ఏమవుతుంది?
మీ నాన్నగారి ఫ్యాక్టరీలో మా నాన్న వర్కర్.
ఓహో. ఓయ్, ఏంది వెయ్యేది? కళ్ళు నెత్తి మీద ఉన్నాయా, ఫేస్ మీద ఉన్నాయా?
ఎక్కడున్నాయో చూసుకో.
గట్లనా? నేను ఇచ్చిన బజ్జీ మస్తుగా లేదా? మళ్ళా మిర్చి కొరకడానికి వచ్చినా? ఓయ్ వదులు, వదలకుంటే అరుస్తా, అరిసినాక కరుస్తా, నిజంగానే కరుస్తా.
కరు కరు. కానీ కారులో తిరగడమే కాదు, కారం తినడం కూడా తెలుసు. ఇప్పుడు నిన్ను ముద్దు పెట్టుకుంటే అడ్డుకోవడానికి ఎవ్వరూ రారు.
గదేంది బాయ్ గట్ల చూస్తారేమి? మీరు మగాళ్ళు గారు, రాండి, చుమ్మా పడతాడు.
ఎవరూ రారు. ఫ్రీ షో చూస్తున్నారు, చూడని.
మనది దుర్యోధనుడి స్టైల్, అవమానించడం తప్ప అనుభవించే టైపు కాదు. నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పు, నిన్ను వదిలేస్తా.
చెప్పకుంటే ఏం చేస్తావు?
చూపిస్తాను.
సూపర్.
చూపిస్తానని బాగ్ జాతే బేటా. దేఖో దేఖో, కలేజా ఉండాలి, కలేజా.